ప్రభువైన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామాన ప్రియులైన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, ప్రతిరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన ప్రభు, మన జీవము, మన సర్వమైన యేసుక్రీస్తు వారిలో మనకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామాన ప్రియులైన మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియులారా, ప్రతిరోజు ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మన ప్రభువే మన జీవం, మన సర్వం అనే అనుభవంలో మన వాక్యాన్ని నేర్చుకుంటున్నాం. అలా నేర్చుకుంటూ ఉండగా మన జీవాన్ని గూర్చిన విశేషాలు, ఆయన మన కొరకు దాచి ఉంచిన సంగతులు అవన్నీ ఆయన మనకు తెలియజేస్తూ మన హృదయాల్లో విశ్వాసంతో కూడిన గొప్ప నిరీక్షణను పుట్టిస్తూ మనల్ని నడిపిస్తున్నందుకే ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయాన్ని మనం చదువుకుని సంగతులు వింటూ ఉన్నాం. ఈ ఉదయకాలం కూడా ఆ సంగతులు మనం విందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనలను ఆవరించి ఉన్నందున మనం కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. మీరు పాపంతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దాన్ని ఎదిరింపలేదు. మరియు నా కుమారుడా, ప్రభువు చేయ శిక్షను తృణీకరించకము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకము. ప్రభు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన మా నాయన, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన ఈ సంగతులను బట్టి, ఈ సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. మాతో మాట్లాడండి. మీ ఆత్మ ద్వారా వాక్శక్తినిచ్చి మీ సేవకుని నోట మీ మాట మాకు వినిపించండి.
మమ్మల్ని పరసంబంధమైన జీవితాన్ని ఈ లోకంలో జీవింపు చేయ నిమిత్తము నాయన దేవుని కుమారులు ఈ లోకంలో జీవించు నిమిత్తం విమోచించారు. మా జీవాన్ని గూర్చిన సంగతులు, మా జీవమైన యేసు ప్రభుని గూర్చిన సంగతులు మాకు వినిపించమని క్రీస్తు యేసు వారి పేరట స్తోత్రాలు చెల్లించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మరొకసారి మీ అందరికీ కూడా ప్రభు పేరట ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం ప్రాముఖ్యమైన సంగతి ఏంటి అని అంటే, ఇక్కడ 2వ వచనములో విశ్వాసమును కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు ముందున్న పరుగు పందెంలో ఓపికతో పరిగెట్టండి అని అన్నాడు. ఆయన ఇక్కడ రెండు సంగతులు తెలియజేస్తూ ఉన్నాడు. ఒకటి, ఆయన విశ్వాసమునకు కర్త. రెండవది, ఆయన కొనసాగించువాడు. విశ్వాసమునకు కర్త అంటే మనల్ని రక్షించినవాడు, మనల్ని నీతిగా తీర్చినవాడు, మనల్ని తన కుమారులుగా చేసుకున్నవాడు, మనల్ని క్రీస్తుతో కూడా పరలోకంలో కూర్చోబెట్టినవాడు, మనలో పరిశుద్ధాత్మని నివసింపజేసినవాడు. ఇదంతా విశ్వాసమునకు కర్తగా ఆయన చేసిన పని. అనగా ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు మన జీవితాల్లో జరిగించిన కార్యం ఇది. విశ్వాసమును కర్తగా ఆయన చేసిన పని అంటే యేసు ప్రభు సిలువ కార్యమును లేదా సువార్తను నమ్మటం ద్వారా మనం దేవుని కుమారులమై, నీతిమంతులమై, క్రీస్తుతోడి వారసులమై పరలోకంలో కూర్చోబెట్టబడి ఆ వారసత్వాన్ని అనుభవించడం కొరకు పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చాడు. ఇదంతా విశ్వాసము కర్త చేసిన పని. కొనసాగించేవాడు అంటే ఏంటంటే క్రీస్తులో మనకున్న వారసత్వం లేదా దేవునిలో మనకు సిద్ధం చేయబడిన జీవం, దాన్ని అనుభవించడం కొరకు మనలో పరిశుద్ధాత్మ ఉన్నాడు. ఆ ఆత్మచేత నడిపించబడటాన్ని కొనసాగింపు అని అంటున్నాం. విశ్వాసము ద్వారా ఆత్మను పొందుకున్నాం. విశ్వాస మూలంగా జీవించడం ద్వారా ఆత్మ నడిపింపును పొందుకుంటాం. సో ఆత్మ నడిపింపు అనేది అనుదినం జరగాల్సిన పని. ఆత్మను పొందుకోవటం అనేది ఒక్కసారి జరిగే పని. ఆయన విశ్వాసమును కర్తగా మనం ఎరిగినప్పుడు ఆయన నా పాపాల కొరకు చనిపోయి నా శ్రేష్టమైన జీవం కొరకు ఆయన తిరిగి లేచి పరలోకంలో ఉన్నాడని ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు ఆత్మను పొందుకున్నాం. ప్రభును విశ్వసించినప్పుడు, సువార్త నమ్మినప్పుడు, ప్రతిరోజు ప్రభువును గూర్చి నేర్చుకుంటూ విశ్వాసంతో జీవిస్తున్నప్పుడు ఆత్మచేత నడిపించబడతాం. సో విశ్వాసమును కర్త అనే దాంట్లో ఆత్మను పొందుకున్నాం. కొనసాగింపులో ప్రతిరోజు ఆత్మచేత నడిపించబడతాం.
సో కొనసాగింపులో ఆత్మచేత నడిపించబడాలి అని అంటే ప్రతిరోజు విశ్వాసంతో జీవించాలి. ప్రతిరోజు విశ్వాసంతో జీవించాలంటే విశ్వాస వాక్యాన్ని వినాలి. అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే అని అన్నాడు రోమపత్రికలో పౌలు గారు. ఎందుకు పౌలు గారు విశ్వాస వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు అని అంటే, విశ్వాసి విశ్వాస మూలంగా జీవించాలి కాబట్టి, విశ్వాస మూలంగా జీవించాలంటే విశ్వాస వాక్యం ప్రకటించాలి. అందుకనే అది మేము ప్రకటించు విశ్వాస వాక్యం అన్నాడు 10వ వచనం 10వ అధ్యాయం 8వ వచనం రోమపత్రిక. అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే అని చెప్పి ఇదే 10:17లో రోమా 10:17లో ఏమన్నాడు? కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అని అన్నాడు. అంటే విశ్వాస వాక్యాన్ని ప్రకటించడం అంటే ఏంటంటే క్రీస్తును గురించి ప్రకటించుట, మన విశ్వాస కర్తను గురించి వినుట, అంటే మన విమోచకును మనం వినుట, ఆయన విమోచనలోని విశేషాలు వినుట, ఆయన విమోచన యొక్క గొప్పతనము, దాని యొక్క స్థిరమైన పునాదిని ఎరుగుట, ఆయన విమోచనము ద్వారా మనకు ఎంత స్థిరమైన పునాది వేశాడు, వీటన్నిటిని ఎరుగుట. మనం జీవిస్తున్నప్పుడు క్రీస్తును గురించి వింటూ ఉన్నప్పుడు విశ్వాసంలో ఉంటాం. క్రీస్తును గురించిన సంగతులే విశ్వాస వాక్యం. ఆ విశ్వాస వాక్యం వింటేనే మనం విశ్వాసం కలిగి ఉండేది. ఆ విశ్వాసం కలిగి ఉంటేనే ఆత్మ మనల్ని నడిపిస్తాడు. అసలు ఆత్మ ద్వారా ఈ సంగతులు మనకి వినిపించేదే మనం ఆత్మ నడిపింపులో ఉండటానికి. అసలు మనతో మాట్లాడేది ఎవరి పని? పరిశుద్ధాత్మని పని. అందుకని ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట అని అన్నాడుగా. అంటే సంఘములతో అనగా రక్షించబడిన వారితో ప్రస్తుతం మాట్లాడేది ఎవరంటే పరిశుద్ధాత్ముడు. సో పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతుంది ఎందుకంటే ఆయన మనల్ని నడిపించడానికి. సో ఆయన మనల్ని నడిపించాలంటే ఆయన మాట వినాలిగా. ఆయన మాట వినకపోతే ఆయన మనల్ని నడిపించలేడు. సో అందుకనే ఆత్మ మనతో చెప్తున్న సంగతులు ఎందుకంటే ఆయన మనల్ని నడిపించడానికి. సో ఇప్పుడు పరిశుద్ధాత్ముడు నడిపిస్తే ఎలా ఉంటుంది అని అంటే ఒక మాట ఇక్కడే రాశాడు చూడండి. మనం చదువుకునే హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 3వ వచనం, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు. చూసారా, ఆత్మ నడిపింపులో మనకు అలసట అనేదాన్ని మనం పడం, మన ప్రాణములకు విసుగు అనేది మనకి రాదు. ఎందుకు అని అంటే పరిశుద్ధాత్ముడు అంటే దేవుడు. దేవుడు అంటే ఎవరు చెప్పండి? నిత్యుడగు దేవుడు, అంతే కదా. దేవుడు అంటే నిత్యుడగు వాడు. యెషయా గ్రంథంలో ఉంది కదా, ఏలయనగా మన కుమారుడు పుట్టిన, మనకు శిశువు పుట్టిన, మన కుమారుడు అనుగ్రహించబడను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి, బలవంతుడైన దేవుడు. అంటే దేవుడు అంటే ఎవరు? బలవంతుడు. ఏ బలం? ఈ బలం దైవ బలం. ఏ బలం చెప్పండి?
నిత్యము ఉండే బలం, తగ్గిపోయే బలం కాదు ఇది. ఆయన నిత్య యవనుడు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు పరలోకంలో ఉన్నాడు. పరలోకంలో ఉన్న మనుషుడు. ఏ మనుషుడు అంటే ఎల్లప్పుడూ 33.5 సంవత్సరాలు వయసు కలిగిన యవ్వన మనుషుడు. ఎల్లప్పుడూ ఆయనకు 33.5 సంవత్సరాలు అంటే ఆయన బలం ఎల్లప్పుడూ ఒకటే, తగ్గిపోయే బలం కాదు. సో అందుకనే ఆత్మ మనల్ని నడిపిస్తే ఎంత బలంగా నడిపిస్తాడు. అసలు ఆ బలమేక ఎన్నడూ తప్పిపోని బలం, తగ్గిపోని బలం. అందుకనే మనం చదువుకుంటున్న ఈ భాగంలో 12వ అధ్యాయంలో హెబ్రీ పత్రికలో, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు. ఏ విషయంలో? ఆయన విశ్వాసమును కర్త మాత్రమే కాదు, నన్ను కొనసాగించేవాడు. కొనసాగింపు అంటే ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ ద్వారా నడిపించేవాడు. ఆత్మ నడిపింపులో మన ప్రాణాల్లో విసుగు రాకుండా, మనం అలసట పడకుండా మనం సాగటానికి. అందుకనే మోషే చనిపోయినప్పుడు మోషే గురించి మాట్లాడుతూ ద్వితీయోపదేశకాండం ఆఖరి అధ్యాయంలో అతని చూపు మందగిలలేదు, అతని సత్తువ తగ్గిపోలేదు అని అన్నది. అంటే విశ్వాస మూలంగా జీవించుట్లో అంత బలంలో మనం ఉంటాం, అంత బలంలో మనం ఉంటాం, అంత శ్రేష్ట కార్యాలలో మనం ఉంటాం. అందుకనే మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు అని చెప్పి వెంటనే ఏం రాశాడు? పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. చూసారా, విశ్వాసమూలంగా జీవించడం అనేది మన జీవితం. ఈ జీవితాన్ని ఈ జీవితం దేవుడే మనకు డిజైన్ చేసిన జీవితం. ఇందులో మనం సాగిపోతున్నప్పుడు బలవంతుడు నడిపించే జీవితం కాబట్టి, ఆత్మ నడిపింపు అనే జీవితం కాబట్టి, ఆత్మ అంటే దేవుడు కాబట్టి దైవిక నడిపింపులో బలంగా నడుస్తాం, బలమైన కార్యాలు చూస్తాం. అసలు అంత బలం ఉన్నవాడు ఓపిక లేనోడు విసుక్కుంటాడు, ఓపిక లేనోడు అలసిపోతాడు. కానీ ప్రభువే మనల్ని నడిపిస్తే, ఆత్మ ప్రభువే మనల్ని నడిపిస్తే, ఆత్మ ప్రభు యొక్క నడిపింపులో విశ్వాసమూలంగా జీవిస్తూ మనం ఉంటే అసలు మనకు అలసట విసుగు ఉండవు. ఎందుకంటే he is forever youth అనమాట. ఆయన నిత్యమైన యవ్వనుడు ఆయన. సో అందుకనే ఆ నడిపింపు మనకు అవసరం. కొనసాగింపులో ఈ నడిపింపులో ఉంటా. ఆయన నన్ను కొనసాగించేవాడు. అసలు ఆయన నాకు విశ్వాసమును కర్త అయి ఉన్నది ఎందుకంటే కొనసాగించడానికి. ఆయన కర్త అయ్యాడంటే ఖచ్చితంగా ఆయన కొనసాగించడానికే కర్త అయ్యాడు. కొనసాగింపు లేకపోతే ఆయన కర్త అవ్వడుగా. పని మొదలుపెట్టి దాన్ని వదిలిపెట్టేవాడు కాదుగా ప్రభు. నేను మాట ఇచ్చున్నాను, దాన్ని నెరవేరుస్తానని అన్నాడు.
సో కనుక ఆయన నమ్మదగినవాడు. ఆయన మాట్లాడితే ఖచ్చితంగా కార్యం చేస్తాడు. అందుకనే కర్త అంటే, విశ్వాసమున కర్త అంటే మనల్ని రక్షించినవాడు, కొనసాగించేవాడు అంటే ఆ రక్షణ సంబంధమైన జీవితంలో రక్షించి ఆత్మనిచ్చినవాడు, ఆత్మ మూలంగా జీవింపజేయవాడు, అదే కొనసాగింపు. కాబట్టి ఆయన విశ్వాసమునకు కర్త ఎందుకయ్యాడు? కొనసాగించేవాడు కాబట్టే కర్త అయ్యాడు. మరే ముందుకి సాగించలేనోడు ఎందుకు మొదలు పెట్టేవారు అని అంటాం మనం ఒకసారి. అంటే నడిపించలేనోడు మొదలు పెట్టాడని అంటే కదా మనం ఒప్పుకో, నీ వల్ల కానప్పుడు ఎందుకు ఒప్పుకున్నావు అని అంటాం. అయితే ఆయన వల్ల కానివాడు కదా, ఆయనకు అసాధ్యమైనది ఏం లేదు. అసలు ఆయనలో కొనసాగింపు ఉంది కాబట్టి ఆయన విశ్వాసమునకు కర్త అయ్యాడు. ఆయనలో జీవితం ఉంది కాబట్టి విశ్వాస సంబంధమైన జీవితం, రక్షణ స్వాస్థ్యమైన జీవితం, దేవుని మూలంగా సమస్తము మనము పొందుకుంటూ ఏ కొరత లేని వారుగా జీవించే జీవితం, సమృద్ధి అనే జీవం ఉంది కాబట్టి గొర్రెలకు జీవం ఇవ్వటానికి, దాన్ని సమృద్ధిగా ఇవ్వటానికినే నేను వచ్చానన్నాడు. అసలు వచ్చింది ఎందుకన్నాడు? గొర్రెలకు జీవం ఇవ్వటానికి, దాన్ని సమృద్ధిగా ఇవ్వటానికి. సో వచ్చిన ఆయనేమో విశ్వాసాన కర్తగా పనిచేశాడు. ఆ కర్త పని అయిపోయింది. ఇప్పుడు కొనసాగించేవాడు. కొనసాగింపుకు మనకి ఇచ్చింది ఎవరిని? పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు. ఆయనే మన కొనసాగింపుకు మూల పురుషుడు. ఆత్మ ద్వారా ఎంత నడిపించబడతామో అంతగా కొనసాగింపులో ఉంటాం, అంతగా ఓర్చుకుంటాం, అంతగా సహిస్తాం, అంతగా నిలబడతాం. మనం అలసిపోం, విసుగుపోం. ఆత్మ నడిపింపులో ఉండుట ప్రాముఖ్యమైన సంగతి. అందుకనే మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ముండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతా ఓర్చుకున్న ఆయనను తలంచుకోండి. ఇప్పుడు చెప్పండి, పరిశుద్ధాత్ముడు ఎవరిని గురించి మాట్లాడతాడు? మన కొనసాగింపు పరిశుద్ధాత్ముని ద్వారా. ఆ కొనసాగింపు మనం పొందుకోవాలని మనకు ఎవరినిచ్చాడు ఆయన? పరిశుద్ధాత్ముని ఇచ్చాడు. పరిశుద్ధాత్ముని ఇచ్చింది ఎవరు? ప్రభువే. పరలోకానికి వెళ్ళాడు. ఆయన సొంత రక్తాన్ని తీసుకొని ఏ రక్తమైతే మన కొరకు చిందించాడో మన విమోచన కొరకు ఆ రక్తాన్ని తీసుకుని వెళ్ళి పరలోకంలో తండ్రి కనబరిస్తే అప్పుడు పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చాడు. సో ప్రభువు మనకు ఆత్మనిచ్చాడు. ఆత్మ మనం పొందుకోవటానికి ముందు ఆయన ఏం చేశాడు? విశ్వాసమున కర్తగా సిలువలో ఏం చేయాలో ఆ విమోచన కార్యాన్ని చేశాడు. ఆ విమోచన కార్యాన్ని చేశాడు. ఆ విశ్వాసమున కర్తగా విమోచన కార్యాన్ని చేసింది ఎందుకంటే మనకి జీవం ఉంది కాబట్టి, కొనసాగింపు ఉంది కాబట్టి. సో ఇప్పుడు ఆ కార్యం చేసిన వాడు వెంటనే ఆ కార్యం తాలూకు రక్తాన్ని తీసుకుని వెళ్ళి తండ్రి కుడిపార్శానికి కూర్చున్నది ఎందుకు? కొనసాగింపులో మనం ఉండటానికి. ఇప్పుడు యేసు ప్రభు తన సొంత రక్తాన్ని తీసుకుని వెళ్ళి తండ్రి కుడిపార్శాన్ని కూర్చున్నాడు. హెబ్రీ పత్రిక 9:11, 12లో, హెబ్రీ 9:11లో నిత్యమైన విమోచన అంటే అది విశ్వాసమున కర్త పని.
హెబ్రీ పత్రిక 9:12లో ఆయన తన సొంత రక్తాన్ని తీసుకుని వెళ్ళి తండ్రి కుడి పార్శ్వాన కూర్చున్నాడు. అది కొనసాగించే పని. ఇప్పుడు యేసు ప్రభు వారు తండ్రి కుడి పార్శ్వాన తన సొంత రక్తంతో కూర్చున్నాడు అంటే మనకేముంది? కొనసాగింపు ఉంది. మనం జీవించగలం ఎట్టి పరిస్థితుల్లో అయినా, ఎట్టి వాతావరణంలో అయినా మనం జీవించగలగటానికి మనకు ధైర్యం ఉంది. ఎందుకంటే ఆయన అక్కడ ఉన్నది మన కొనసాగింపు కోసమే, మన జీవితం కోసమే. సో అందుకని ఇప్పుడు మనం కొనసాగించబడాలి అని అంటే నా ప్రభు తన సొంత రక్తంతో అక్కడ ఉన్నాడు. ఆ రక్తం ఏ రక్తం అని అంటే నన్ను నీతిగా తీర్చిన రక్తం, నన్ను విమోచించిన రక్తం, నన్ను తండ్రికి కుమారునిగా చేసిన రక్తం. యేసు ప్రభు ద్వారా నేను దేవునికి కుమారునయ్యాను. యేసు ప్రభువును బట్టి దేవునికి నేను వారసునయ్యాను. ఆ వారసత్వం అన్ని విషయాలు అనుభవించడానికి పరిశుద్ధాత్ముడు నాలోనికి వచ్చాడు. ఇప్పుడు ఆత్మ మనల్ని నడిపిస్తున్నాడంటే వారసత్వంలోకి మనల్ని నడిపిస్తున్నాడు కదా. ఆత్మ మనల్ని నడిపిస్తున్నాడంటే వారసత్వంలోకి మనల్ని నడిపిస్తున్నాడు కదా. అది ఎరగాల. అంటే ఒక వ్యక్తి ఆత్మ నడిపింపులో ఉన్నాడంటే వారసత్వాన్ని పొందుకుంటున్నాడు. దేవుని కుమారుడిగా పొందవలసిన స్వాస్థ్యాన్ని, ఆ జీవాన్ని పొందుకుంటున్నాడు అనమాట. ఎంత గొప్ప సంగతి. అసలు కొనసాగింపు అనే జీవితం ఉంది కాబట్టి, ఆయన కొనసాగించేవాడు కాబట్టి విశ్వాసానికి కర్త అయ్యాడు. అందుకనే ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఎవరంటే మన కొనసాగింపు. ఆయన ఎవరిని చెప్తాడు? మన ప్రభు గురించి చెప్తాడు. మనం ఇలా ఆలోచన చేస్తే యోహాను సువార్త 14లో ఆయన నన్ను గురించి సాక్ష్యం ఇస్తాడు అన్నాడు. 25లో నా సంగతులు చెప్తాడు మీకు అన్నాడు. యోహాను సువార్త 15లో 25లో ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తాడని చెప్పాడు. అలాగే యోహాను సువార్త 16:13లో నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తాడని చెప్పాడు. అంటే పరిశుద్ధాత్ముడు ప్రభువుని గురించి మనకు తెలియజేస్తాడు. ఎందుకు చెప్పండి? వినుట వలన విశ్వాసం, వింటే క్రీస్తుని గురించి వినాలి. అంటే మనలో విశ్వాసం పుట్టించడానికి ప్రభువుని గురించి మాట్లాడతాడు పరిశుద్ధాత్ముడు. అర్థమైంది? ఇప్పుడు ప్రభువుని గురించి మాట్లాడితే, ఇప్పుడు ఇలా ఆలోచన చేస్తే ప్రభువుని గురించి మాట్లాడితే ఖచ్చితంగా మనకి ఏమర్థమవుతుంది? హెబ్రీ పత్రిక 12:4 ప్రకారం, 12:3 ప్రకారం పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారమంతా ఓర్చుకున్న ఆయనను తలంచుకుంటాం. పరిశుద్ధాత్ముడు మనతో ప్రభువు గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయనను తలంచుకుంటాం, ఆయన కార్యాన్ని తలంచుకుంటాం. నన్ను ప్రేమించి నన్ను దేవుని ఎదుట సరిపోయిన వాడిగా, నీతిగా, కుమారునిగా నిలబెట్టడానికి ఆయన ఎంత ఓర్చుకున్నాడో ఆయన విశేషాల్లోకి మనం వెళ్తాం.
ఆయన స్వారూప్యంలోనికి మనం వెళ్తాం, ఆయన నేర్చుకుంటాం, ఆయన స్వారూప్యంలోనికి వెళ్తాం. అప్పుడు ఆ ఓర్పు, ఆయన గూర్చిన ఓర్పు మనం వింటున్నాం కాబట్టి మనము కూడా ఓర్చుకోగలుగుతాం. ఆ ఓర్పు మనలో కార్యాలు చేస్తుంది అన్నాడు యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో 3-4 వచనాల్లో. ఓర్పు తన క్రియ కొనసాగి, ప్రభువును చూస్తూ ఉండగా మనలో ఓర్పు కలుగుతుంది. ఈ ఓర్పు క్రియ చేస్తుంది. ఈ ఓర్పు ఏ ఓర్పు? ప్రభువును గూర్చి నేర్చుకోవటం వల్ల, ఆయనను గూర్చి నేర్చుకోవటం వల్ల కలుగుతున్న ఓర్పు. ఈ ఓర్పులో మనం అలసిపోం, ఈ ఓర్పులో మనం విసుగం, ఆయనను నేర్చుకుంటాం. అప్పుడు మనం అలసిపోము, విసుగుపోము. కాబట్టి కొనసాగింపులో బాగుంటాం. ఈ కొనసాగింపులో మనం సమస్తాన్ని సమృద్ధిగా సంపాదించుకుంటాం. అందుకనే ఈ జీవితం కొరకు ఆయన మనల్ని పిలిచాడు. దేవుడు ఇటు జీవాన్ని మనందరూ అనుభవించాలని కోరుకుంటున్నాడు కాబట్టి ఆ జీవం విషయంలో ఆయన చాలా శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడంటే ఇప్పుడు పరలోకంలో యేసు ప్రభు వారు తండ్రి కుడి పార్శ్వాన ఉన్నది ఎక్కువ కాలం, సమాధిలో ఉన్నది 3 రోజులే, మూడో రోజున తిరిగి లేచాడు. కానీ ఇప్పుడు తండ్రి కుడి పార్శ్వాన కూర్చున్నది ఎక్కువ కాలం. ఈ ఆయన తండ్రి కుడి పార్శ్వాన కూర్చున్న కాలమంతా మనం ఎక్కడున్నాం? సంఘంగా ఉన్నాం. ఇప్పుడు ఆలోచన చేయండి, తండ్రి కుడి పార్శ్వాన ఆయన అంతకాలం కూర్చున్నాడంటే ఎందుకనంటే మనం విసుకక, మనం అలియక ఆయన ద్వారా వచ్చే కొనసాగింపుని అనుభవిస్తూ మరింతగా ఓపికతో ముందుకు సాగిపోవటానికి. అందుకనే నేను కొనసాగింపులోకి వెళ్ళాలంటే, దేవా నా ప్రభువా, నీ ద్వారా కలిగే ఆ జీవంలోకి తండ్రి నేను ప్రవేశించాలంటే నీ కుడిపార్శాన నా కొనసాగింపు కొరకు తన రక్తాన్ని పట్టుకుని కూర్చుని యేసు ప్రభువుని నేను ఎరగాల. ఆయన తండ్రి కుడిపార్శాన ఆ రక్తంతో సాక్ష్యమిస్తుంది నా కొనసాగింపు కొరకే. కాబట్టి ఆ రక్తం అక్కడ ఉందంటే సదాకాలం నేను దేవుని ఇతడు సదాకాలానికి నీతిమంతుని, సదాకాలానికి కుమారుణ్ణి, సదాకాలానికి వారసును. కాబట్టి సదాకాలం ఉండే పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నాడు, సదాకాలం నన్ను నడిపిస్తాడు. ఆయన నడిపిస్తే గొప్ప కొనసాగింపు, అలిసిపోక విసుగుపోక జరిగే గొప్ప కొనసాగింపులో నేను ఉంటాను. ఏ విషయాలు అలసిపో? ఆరోగ్య విషయాలు, ఆర్థిక విషయాలు, కుటుంబ విషయాలు, పిల్లల విషయాలు, ఏ విషయాలు అలసిపోము, విసుగుపోము. ఎందుకు? వీటన్నిటికీ ఆయన కొనసాగింపుని మనం నేర్చుకుంటాం. వీటన్నిటి విషయంలో ఆయన కార్యాన్ని జరిగిస్తాడని మనం విశ్వసిస్తాం. ఎందుకంటే వీటన్నిటి కొరకు మన కొరకు ఆయన సమాప్తమని సిలువలో పలికాడు కాబట్టి ఆయన అన్నిటినీ కొనసాగింపు చేయగలడు. అందుకని దేవుణ్ణి నమ్ముకున్న పిల్లలు ఇది మా వల్ల కాదు, ఇది మా వల్ల కాదు అంటాక లేదు. ఎందుకు?
ఆయనే మన కొనసాగింపు. ఆయనకి వల్ల కానిది ఏమైనా ఉందా? సమస్తం ఆయన వల్ల అవుద్ది. ఆయనే మన కొనసాగింపు అయితే వల్ల కాదనలేం. ఎవరైతే కొనసాగింపులో ఉండరో, అనగా ఆ కొనసాగింపుకు అవసరమైన ఆత్మ నడిపింపులో ఉండరో, ఆత్మ చెప్పుచున్న సంగతులు వినరో, క్రీస్తుని గురించి నేర్చుకోరో, వారు ఇప్పుడు కూడా మేమెంత, మా వల్ల ఏమవుద్ది, మేమెందుకు పనికొస్తాం, మేము వేస్ట్ అనుకుంటానే ఉంటారు. వారు విసుగుతూ సనుగుతూ వారి జీవితాలు సాగిపోతాయి. అయితే కొనసాగింపులు ఉండేవారు ఎలా అనుకుంటారు ఏంటంటే, సమస్తం ఆయన జరిగిస్తాడు, కొనసాగింపు ఆయనే కాబట్టి సమస్తం ఆయన జరిగిస్తాడు, మా వల్ల సమస్తం అవుతుంది. ఆ సమస్తాన్ని మా పక్షంగా జరిగించేది మా కొనసాగింపు అయిన క్రీస్తే అని మనం ఎదుగుతాం కాబట్టి ధైర్యంగా ఉంటాం. దేవుడు అట్టి కృప మనకు దయచేయను గాక. దేవుడి మాటలు మన వెనుకళ్ళు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభు, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన సంగతులు బట్టి స్తోత్రాలు. మీరు మా విశ్వాసమును కర్త మాత్రమే కాదు, కొనసాగించేవాడు. కొనసాగింపుకు మీరు మాలో ఉంచిన ఆత్మకే స్తోత్రాలు. ఆత్మ ద్వారా క్రీస్తును గూర్చి మాతో మాట్లాడుతూ ఆయన పోలికలో మమ్మల్ని నడిపిస్తూ నాయన ఓపికగా మీ కొనసాగింపులో మేము సాగిపోవటానికి, విసుకక అలయక సాగిపోవటానికి, మీ కార్యాలను చూసి సంతోషించటానికి మీరు మమ్మల్ని నడిపిస్తున్నారని, నడిపిస్తారని, మీ నడిపింపులో మాకు అలసట కానీ విసుగ్గాని ఉండదని, గొప్ప కార్యాలు చూస్తూ ఇంకా సంతోషంతో ముందుకు సాగుతామని, సమస్తమును మేము ఓపికతో సంపాదించుకుంటామని మీరు తెలియజేస్తున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ, ఆత్మ నడిపింపులో ఆత్మ చెప్పుతున్న సంగతులు వినే విషయంలో మేము నిర్లక్ష్యంగా ఉండకుండా నాయన దాని మీద లక్ష్యం ఉంచి జీవించడానికి మీ కృప చూపించమని, మా ప్రియులందరినీ దీవించమని, ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పేరట ప్రతి రోగము, ప్రతి బలహీనత, ప్రతి నాయన పరిస్థితి, ప్రతి విధమైన కలవరపెట్టే పరిస్థితి మీ నామములో తొలగిపోనుగాకని ప్రార్థిస్తూ ప్రియులందరినీ దీవించమని మీ ఆశీర్వాద హస్తాలకు అప్పగించుకుంటూ యేసు ప్రభు వారి పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను మీకు కలిగిన అనుభవంగా దీవించునుగాక. అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలండి.